ఇప్పుడు పాపం వాళ్ళిద్దరిని వెంటాడుతున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇవాళ విద్యా వ్యవస్థ ఉన్నత విద్యాశాఖ గురించి ఒక స్టోరీ రాసుకొచ్చారు. లోకేష్ ఓ సిస్టమ్ని తయారు చేస్తున్నాడు, ఒకటి కరికులమ్.
హ్మ్.
ఈలోపు అర్జెంటుగా ఈ వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది, ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
6 నెలలు అయిపోయినా ఏం చేయాలి ఇప్పుడు అర్జెంటుగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఎదవని తీసి ఇంకో ఎదవని పెట్టాలా?
అవును. హ్మ్.
దానికి ఒక సిస్టమ్ని ఆయన తయారు చేసుకోవాలి కదా, ఛాన్స్ ఇవ్వాలి కదా.
అదే గదా! హ్మ్.
చంద్రబాబుకి లోకేష్కి ఛాన్స్ ఇవ్వట్లే వీళ్ళు.
హ్మ్.
నువ్వు అట్టెందుకు చేయు, ఇదెందుకు చేయు, అదెందుకు చేయు అని ఏడిపించేస్తున్నారు.
అవును. హ్మ్.
దాంతో వాళ్ళు కూడా ఏమైపోతుంది, వేరే వాడు ఎవడో తిడితే కేసులు ఎట్లు లోపలేయచ్చు, ఏళ్ళోళ్ళే తిడుతుంటే ఏమనాలా?
హ్మ్. అదే గదా! హ్మ్.
రెస్పాండ్ కాకపోతే మా మాట వింటలేదు నువ్వు అని jagan ఎట్టయితే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు వదిలేశారు, వాళ్ళ కార్యకర్తలు వదిలేశారు, అట్లా మనల్ని వదిలేస్తారేమో అని భయపడిపోయి ప్రతిదానికి వీళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ రెస్పాన్స్ అలా అని తిట్టరు, ఇదేం చేయరు, వాళ్ళతో చచ్చిపోతున్నాం ముందు కొంచెం సమాధానం చెప్పండి అట్లాగా అనేటటువంటి దాంట్లో హెడ్డింగుల్లో తీవ్రంగా మందలించిన లోకేషు ఇది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇదేమవుతుంది, ఒక వర్గాన్ని మీరు శత్రువులుగా చేస్తున్నారు.
అదే గదా! అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మొన్న చూసాం, తోట త్రిమూర్తులు స్పీచ్ ఇచ్చింది ఎక్కడ?
హ్మ్. హ్మ్.
కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వనభోజనాలు.
హ్మ్. అవును.
అది వైసీపీ వనభోజనం కాదుగా, కాపు సామాజిక వర్గం పెట్టుకున్న వనభోజనంలో అదే వేదిక మీద తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు కూడా ఉన్నారుగా.
కాదు. హ్మ్. హ్మ్. అందరూ అన్నారు. హ్మ్.
మరి అక్కడ లేనిదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన దాంట్లో అందరూ ఉన్నారు కదా, అక్కడ లేనిదే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అందరూ ఉంటున్నారు కదా.
అదే గదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఇది గౌడు సామాజిక వర్గానికి